హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా తాళపత్ర గ్రంథాలను అయితే తీసుకొని డైరెక్ట్గా మినిస్టర్ వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తుందనమాట. తీసుకోండి, హలో రామలక్ష్మి అనేసి మినిస్టర్ అంటాడనమాట. అప్పుడే నాకేం అవసరం లేదు, మా శౌర్య సార్ ఎక్కడ అనేసి అడుగుతూ ఉంటే, చెప్తాను చెప్తాను, ఫస్ట్ ఆ తాళపత్ర గ్రంథాలని ఇవ్వు అనేసి అనగానే, సరే తీసుకోండి, శౌర్య సార్ ఎక్కడున్నాడు అనేసి అనగానే, సరే సరే చెప్తాను తీసుకో, ఎక్కడున్నారంటే అక్కడ లోపల ఉన్నారు అనేసి చెప్తారనమాట. అలా అంటే ముందుగానే వాసుదేవ్ ఏమి అని ఉంటాడు అంటే, తాళపత్ర గ్రంథాలు నాకు ఖచ్చితంగా కావాలి, మీరు తర్వాత ఏం చేయాలో మీకు తెలుసు కదా అంటే, రామలక్ష్మి తాళపత్ర గ్రంథాలని ఇవ్వగానే మీరు రామలక్ష్మిని చంపేయాలి అనేసి వాసుదేవ్ అయితే మినిస్టర్కి చెప్పి ఉంటాడనమాట. అలా ఎలాగోలాగా శౌర్యని తీసుకొని కట్లు విడిపించుకొని రామలక్ష్మి అయితే శౌర్యని తీసుకొని బయటికి వచ్చేస్తుందనమాట. రండి సార్ వెళ్ళిపోదాము అనేసి ఇద్దరు చేయి పట్టుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటే, అప్పుడే కర్ర పట్టుకొని ఒక రౌడీ అయితే వస్తాడనమాట. ఆ రౌడీని చూసి భయపడిపోతూ ఇంకోవైపు వెళ్తూ ఉంటే ఇంకో రౌడీ ఒక కత్తి పట్టుకొని వస్తాడనమాట. ఆ రౌడీని చూసి భయపడిపోతూ వెనకాల నుంచి పారిపోదాము అనేసి తిరిగి వెళ్ళిపోతూ ఉంటే అక్కడ కూడా ఇంకో రౌడీ కర్ర పట్టుకొని వచ్చేస్తాడనమాట. అంటే ఇదంతా మినిస్టర్ పక్కా ప్లాన్ ప్రకారమే చేసినట్టు ఉన్నాడు అనేసి భయపడిపోతూ అలా వేరే వైపు నుంచి పరిగెత్తడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో శౌర్య మరియు రామలక్ష్మి ఇద్దరు ఆ రౌడీల్ని కొట్టి అక్కడి నుంచి తప్పించుకొని ఉన్నారా, లేదంటే ఆ రౌడీలకి ఏదైనా ఆ రౌడీలు రామలక్ష్మి మరియు శౌర్యకి ఆపద తలపెట్టనున్నారా అనేది చూద్దాము. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.